ఒక్కొక్క సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని ఎంత వ్యతిరేకించినా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానాలను అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇప్పుడు తల్లికి వందనం పేరు మార్చారు కానీ అసలు అమ్మఒడి కాన్సెప్ట్ కదా అది, పేరు ఒకటే మారింది, అది జగన్మోహన్ రెడ్డిదే కదా, దాన్ని అయితే మార్చలేరు కదా, మార్చలేదు కదా, అది కంటిన్యూ చేస్తున్నారు. అలాగే మరొక అంశం ఏంటి అంటే ఇంగ్లీష్ మీడియం విద్యకు సంబంధించి పాఠశాల విద్యాశాఖలో ఇంగ్లీష్ మీడియం అమలు చేయాలనే ప్రభుత్వ ఆదేశాలు ఇక్కడ కీలకం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2020-21 విద్యా సంవత్సరం నుంచి ఏపీలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. 1 నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలోనే బోధించాలి అని చెప్పి దశల వారీగా విస్తరించాలి అని చెప్పి అప్పట్లో జీవో జారీ చేసింది. ఈ ఆదేశాలపై అప్పట్లో టీడీపీతో పాటు బీజేపీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసింది. Janasena కూడా ఆందోళన నిర్వహించింది. పైగా నాటి ప్రతిపక్ష నేతగా ఉన్న ప్రస్తుత సీఎం Chandrababu తో పాటు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, అలాగే మంత్రి నారా Lokesh కూడా వైసీపీ ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. తెలుగు రాష్ట్రంలో తెలుగు చదువుకోకపోతే ఎలా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. మరోవైపు కొందరు భాషాభిమానులు ఈ విషయంపై కోర్టులకు కూడా వెళ్లారు. ఎవరెన్ని చెప్పినా ముందుకే అన్న నాటి Jagan ప్రభుత్వం తెలుగు మీడియంని కొనసాగిస్తూనే ఇంగ్లీష్ మీడియంని ప్రోత్సహించాలని నిర్ణయించింది. అప్పట్లో కూడా చాలామంది అన్నారు, నారా Lokesh ఏ స్కూల్లో చదువుకున్నారు, నారా Lokesh ఏ మీడియం చదువుకున్నారు, ఇప్పుడు నారా Lokesh కుమారుణ్ణి ఇంగ్లీష్ మీడియంలో చేర్చారా, తెలుగు మీడియంలో చేర్చారని కూడా ప్రశ్నించారు అప్పట్లో వైసీపీ నేతలు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ అప్పుడు ఏదైతే నిర్ణయం వ్యతిరేకించారో Pawan కళ్యాణ్ గారు కానీ, బాబు గారు కానీ, Lokesh గారు కానీ, ఇప్పుడు మళ్ళీ అదే నిర్ణయం జగన్మోహన్ రెడ్డి అప్పుడు తీసుకున్న నిర్ణయం ఆ జీవోనే మళ్ళీ ఫాలో అవుతున్నారట. ప్రభుత్వం కీలక స్థానాల్లో ఉంటూ పాఠశాలల్లో ఆంగ్ల విద్యా బోధనకే మొగ్గు చూపుతుంది. టీడీపీ కూటమి వస్తే మళ్ళీ తెలుగు మీడియాలో పాఠాలు చెప్పే అవకాశం వస్తుందని భాషాభిమానులు ఆశించారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలతో వారు మరింత కలత చెందుతున్నారట. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం నిర్బంధం చేస్తూ Jagan ప్రభుత్వం ఇచ్చిన జీవోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తోంది అనే విమర్శలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగు మీడియంలో బోధన అయితే జరగడం లేదు. Chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితిలో మార్పు వచ్చిందని కూడా వస్తుందని చెప్పి ఆశించినా అలాంటిది ఏమీ జరగలేదు. పైగా పాఠశాలలో పునర్వ్యవస్థీకరణ పేరుతో Jagan ప్రభుత్వంలో జారీ చేసిన జీవో ప్రకారమే ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కూడా మరో జీవో జారీ చేసింది. దీంతో ఏపీలో తెలుగు విద్యార్థులు తమ భాషలో చదువుకునే అవకాశం కోల్పోతున్నారని చెప్పి మళ్ళీ భాషాభిమానులు ఆవేదన వ్యక్తం చేసేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా ఏ భాషేయుడికి కూడా లేని దారుణ పరిస్థితి అంటూ అసంతృప్తి చెందుతున్నారట. సొంత రాష్ట్రంలో సొంత భాషలో చదువుకోలేని దయనీయ స్థితిని పాలకులు కల్పించారని విమర్శలు చేస్తున్నారట. ఏది ఏమైనా ప్రస్తుతం Chandrababu సర్కార్లో మంత్రి నారా Lokesh తీసుకున్న నిర్ణయంతో ప్రభుత్వ బడుల్లో 1 నుంచి 8వ తరగతి వరకు నడిపే ప్రాథమికోన్నత పాఠశాలల్లో తెలుగు బోధనకు పోస్ట్ లేకుండా పోయిందట. అంటే తెలుగు విద్యార్థులు తమ సొంత భాషలో చదువుకునే అవకాశం పూర్తిగా లేని పరిస్థితి కల్పించారట. దీనివల్ల భవిష్యత్తులో ఎవరూ తెలుగు నేర్చుకోలేరు అని, ఇది విద్యా హక్కు చట్టం 2009 నియామకాలకు ఉల్లంఘించినట్లే అనేది కూడా, 2009 నియమాలను ఉల్లంఘించినట్లే అనేది కూడా నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇక్కడ తెలుగు భాష అయితే ఉండాలనే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. అలాగే ఇంగ్లీష్ ఉంటే తప్పేంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ అప్పుడు Jagan నిర్ణయాన్ని వ్యతిరేకించారు, ఇప్పుడు మళ్ళీ ఆ నిర్ణయమే తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు.